మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖలోని ప్రమాణ స్వీకారం ప్రజా దీవెనతో మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేసి ఇక్కడి నుంచే పాలన ప్రారంభిస్తామని సీఎం రెడ్డి ప్రకటించారని మాట తప్పని వ్యక్తి మన సీఎం అని రాష్ట విద్యాశాఖ మంత్రి మంత్రి సత్యనారాయణ పేర్కొన్నారు గురువారం బే కాలనీ వైసీపీ ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సహజ వనరుల సంస్కృతి సాంప్రదాయాలకు తోడ్పాటును అందిస్తూ పరిపాలన సాగుతుందన్నారు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అమరావతి పేరిట చేసిన దోపిడీ అందరికీ తెలిసిందేనన్నారు సుమారు పద పదమూడు వేల లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులను కూడా పెట్టడానికి కూడా ముందుకొచ్చిన నేపథ్యాన్ని మరీ ఒకసారి గుర్తు చేస్తున్నా అవన్నింటినీ వేయడానికి ఆ కార్యక్రమాలు చేయాలని ప్రతి ఇవాళ ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తున్నా అంతేకాదు ఉందని చెప్పాను మీకు పిజాబ్ డెస్టినెట్గా విశాఖపట్నం పేరు రాబోతుందని చెప్పింది దానికి కారణాలు కూడా మనకు తెలుసు మన పక్కన ఉన్న తీర ప్రాంతం కానీ ఈ ప్రాంతాల్లో అనుకునే కార్యక్రమం కానీ లేదు మనకున్న గవర్నర్ కానీ మన ఏదైతే అరకు పాడే ప్రాంతాల్లో ఉంటున్న సాధవనలు కానీ దాంతోపాటు కనెక్టివిటీ సిపిసి కనెక్టివిటీ కానీ ఎయిర్ కనెక్టివిటీ కానీ హైవే కనెక్టివిటీ కానీ అన్నీ విశాఖపట్నానికి అనుకూలమైన పరిస్థితులు ఇటువంటి పరిస్థితులు దేశంలో ఏదో కొద్ది ఒకటి రెండు పట్ట పట్టణాలకు ఉన్నాయి తప్ప అన్ని పట్టణాలకి లేవు కానీ దాన్ని ఎక్స్పోజ్ చేసి దాన్ని ఉపయోగించుకోవాల్సిన పరిస్థితులు ఇది రాలే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం దాని మీద దృష్టి ప్రత్యేకమైన దృష్టి పెట్టి వీటిని అన్నింటి కూడా ప్రోత్సహిస్తూ అందే గ్లోబల్ న్యూస్మెంట్ కూడా ఇక్కడ పెట్టి ఏదైతే ముంబై అలాగే హైదరాబాద్ బెంగళూరు అనే తరాల్లో విశాఖపట్నాన్ని కూడా తీసుకెళ్తామని ప్రత్యేకిస్తూ ఉన్నామనేది ఈ సందర్భంగా మేము చేస్తుంది మనందరూ తెలుసు గత సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ విమానాశ్రయానికి ఇక్కడ సుమారు నలభై ఐదు యాభై కిలోమీటర్ల దూరంలో భాగాపురంలో అంటే అటు విజయనగరం విశాఖపట్నం జిల్లా కార్పేట్ కలుపుతూ ఎయిర్పాటు శంకుస్థాపన చేయడం దాని పనులు ప్రారంభించడం ఏజెన్సీ కూడా ఫిక్స్ అవ్వడం దానికి సంబంధించి పనులు మరి సొంతకంతంగా అది అవుతుండడం సుమారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కట్టిపడి దాన్ని మేము పెట్టడం అది కాక ఆరు మిలియన్ల పాసింజర్లు సామర్థ్యంతో మరదగా ఇది వస్తుందనే విషయం అందరికి తెలిసిందే దాన్ని కనెక్టివిటీ చేసి దాన్ని దాన్ని చేస్తూ సుమారు విశాఖపట్నం నుండి అటు రాజబాగ్ నుంచి అటు భాగాపురం ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైలు కూడా మరి డిపిఆర్ కూడా తయారు చేసి త్వరలోనే దానికి కావాల్సిన కార్యక్రమాలన్నింటినీ కూడా మరి పూర్తి చేయాలని మరి గుర్తించుతో ఉన్న నేపథ్యాన్ని కూడా ఒకసారి మళ్ళీ గుర్తిస్తున్నా ఇది మా తాలూకా చతు మా ప్రణాళిక మా ప్రభుత్వం తాలూకా ఆలోచన మా ప్రభుత్వం తాలూకా ఆలోచన అంతేకాదు మనకు తెలుసు ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో వచ్చి చాలా అని ఫిష్ ట్రైనింగ్ సెంటర్ కావాలని ఫిష్ ఏర్పాటు కావాలని అలాగే శ్రీకాకుళంలో మరి పోర్ట్ రావాలని అప్పటి నుంచో అందరూ ప్రజలు కోరుతున్నారు దాని నుంచి మత్స్య సంపదని మనం పెంపొందించుకుంటూ దాము దాని నుంచి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో వాణిజ్య అవసరాలు తీర్చుకోవడానికి కూడా అవకాశం ఉన్న పరిస్థితి ప్రజలతో నిత్యావసరాలు కూడా తినే పరిస్థితి కానీ ఏ ప్రభుత్వాన్ని కూడా పట్టించుకోలేదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముళ్లపేటలో ఉప్పు మరి గ్రీన్ఫీల్డ్ కోటే కాకుండా కాకుండా సుమారు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతో పది పెద్దతో అది అది కన్స్ట్రక్ట్ చేయడమే ప్రారంభించడమే కాకుండా దాంతోపాటు మరి విశాఖపట్నంకో మరి పెద్ద తరలి చిరకాలు వాంచైన మేడుపట్నంలో మరి ఫిషింగ్ హార్బర్ని దాంతోపాటు రాజీవ్ బెటర్ ఇంకొక అది ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్ని ఆయన ఉత్పాదించి పనులు కూడా ప్రారంభించిన పరిస్థితి కూడా మీకు చెప్తాం ఏమో మాటలతో కాదు ఇదేదో మాటలతో కోరుకోవడం కాదు కానీ పనులు కూడా ప్రారంభమయ్యాయి అటు ఎయిర్పోర్ట్ కానీ మేము మూలపేట ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ కానీ ఇటు మూలపేట సీపోర్ట్ కానీ లేదు విమేణపట్నం శృంగారపురం కానీ లేదు విజయనగరం జిల్లాలో పెడుతున్న చింతపిల్లిలో పెడుతున్న ఫిష్ ల్యాండింగ్ సెంటర్ కానీ అలాగే మరి అనకాపల్లిలో పెడుతున్న రాజీపేట పెడుతున్న కానీ అదే దా దొండలో పెడుతుంది కానీ కాకినాడ జిల్లాలో ఉప్పలలో పెడుతుంది కానీ ఇవన్నీ పనులు కూడా ప్రారంభమయ్యాయి అందుకు నేను నేను మన చేస్తాను వాతావరణి ఇంతకుముందు చంద్రబాబు నాయుడులోకి వచ్చి గ్రాఫిక్స్ చూపెట్టి ఈ రకంగా ఉంటుందని చెప్పి మాటలు చెప్పి చేతుల్లోకి వచ్చి మరి అవి చేయక వాటిని వచ్చి విసులు పరిస్థితి కాదు ఇవాళ అంతేకాదు ఐటీ